ఉమ్మడి కృష్ణా, గుంటూరు జిల్లాల పట్టభద్రుల MLC ఎన్నికల్లో కూటమి అభ్యర్థి ఆలపాటి రాజా విస్తృతంగా ప్రచారం చేస్తున్నారు. తాడికొండలో MLA శ్రావణ్ ఆధ్వర్యంలో, గుంటూరు పశ్చిమ నియోజకవర్గ పరిధిలో MLA గల్లా మాధవి ఆధ్వర్యంలో కార్యకర్తల సమావేశం నిర్వహించారు. రాష్ట్రాభివృద్ధికి ఆటంకాలు లేకుండా చూడాలంటే ఆలపాటిని గెలిపించాలని పిలుపునిచ్చారు. కృష్ణా జిల్లా పామర్రులో MLA వర్ల కుమార్ రాజాతో కలిసి మంత్రి వాసంశెట్టి సుభాష్ స్థానిక ఉపాధ్యాయులను ఓట్లు అభ్యర్థించారు. ఆలపాటి రాజాకు మద్దతివ్వాలని కోరారు.
మంచి ప్రభుత్వానికి మద్దతు పలకాల్సిన అవసరం ఉంది ఈ విజయం ద్వారా అని చెప్పి ఒక సందేశాన్ని ఇవ్వాల్సినటువంటి బాధ్యత మీ అందరి యొక్క భుజస్కంధాల మీద ఉంది అని చెప్పి భావన నాకైతే ఉంది. ఇది నా గెలుపు కాదు, ఇది ప్రభుత్వం యొక్క గెలుపు, కూటమి యొక్క గెలుపు, మంచి ప్రభుత్వానికి ఒక కానుక అని చెప్పి మీ అందరికీ గుర్తు చేస్తా ఉన్నా. ఎందుకంటే గత 5 ఏళ్లు ఏ తప్పు చేయకుండా జైలు శిక్ష అనుభవించినటువంటి విధానం మనందరం కూడా చూసాం. మనకి మనం సంస్కరించుకుంటూ మనకి మనం ఎప్పుడు అప్పుడు అప్రమత్తంగా ఉంటేనే ఎదుటివాడి అడుగులను గమనిస్తూ ముందుకు వాళ్ళు సాగాల్సిన అవసరం ఉంది.
భవిష్యత్తు నిర్ణయించడానికి జరిగే ప్రతి ఎన్నిక కూడా కీలకం. MLC ఎలక్షన్ అనేది రాష్ట్ర యువత వారి భవిష్యత్ అందరికి కూడా చాలా కీలకమైన ఒక ఎన్నిక. మండలిలో అనేకమైన బిల్స్ అనేవి పాస్ అవ్వనీయకుండా గత ప్రభుత్వం ఎంత ఇబ్బంది పెట్టిందో, మంచి మంచి బిల్స్ అన్ని కూడా మనం పాస్ చేసుకోలేక ఇబ్బంది పడ్డాం. అదే కనుక మనం సరైనటువంటి నాయకుల్ని కనుక మండలికి పంపించగలిగితే మన రాష్ట్రంలో జరగాల్సిన ఎన్నో పనులకి మనం మండలి ద్వారానే శంకుస్థాపన చేయొచ్చు అన్నది మనం అందరం గుర్తుపెట్టుకొని ఆలపాటి రాజా గారు నాయకత్వం వహిస్తున్నారు. ఖచ్చితంగా ఆయన గెలిపించుకోవడానికి అందరూ కూడా సమాయత్తమయ్యి ఈ రోజు ప్రతి ఒక్కళ్ళు కూడా ఎంతో ఉత్సాహం చూపించడం మనం చూస్తున్నాం.